Welcome to M R R news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వెళ్ళాలి.
సార్ సార్ సర్ప్ మెప్మా గురించి సార్, ఆ, పల్నాడు జిల్లాలో సార్ లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో కొన్ని స్కామ్స్ జరిగినాయి. అంటే ఎడ్లపాడులో, అమరావతిలో, నర్సరావుపేట అర్బన్లోనే కొన్ని groups members they have repaid the amount to C C and V O A. కానీ వాళ్ళది బ్యాంక్కి కట్టకుండా ఓన్గా వాడుకున్నారు లేదా దుర్వినియోగం చేశారు. అన్నీ ఇప్పుడు కేసెస్ ఫైనలైజ్ చేసి ఎఫ్ఐఆర్ బుక్ చేసాము, వాళ్ళని పట్టుకున్నాము. కానీ ఆ గ్రూప్స్కి రికవరీ జరగలేదు కాబట్టి ఇప్పటి వరకు లోనింగ్ జరగట్లేదు sir. Last one and half year నుంచి అమరావతి మండల్ మొత్తం we are not able to give any loaning because ఆ బ్యాంకర్స్కి రీపేమెంట్ జరగలేదు. Similarly other mandals also similar problems are there for no fault of the group members. వాళ్ళైతే ఇచ్చారు అమౌంట్, రీపే చేశారు సీసీకి విఓఏకి.
మళ్ళీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే ఏమైంది?
యాక్షన్ తీసుకున్నాము, ఎఫ్ఐఆర్ ఫైల్ చేసాము,
ఆ, కాదు, వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేసేయచ్చు కదా.
క్రోర్స్ పడుతున్నాయి, రికవరీ జరగలేదు సార్.
కదా మరి లోన్ లోన్ రికవర్, వాళ్ళ ఆస్తులు ఉంటే రికవర్ చేసి కట్టేయచ్చు కదా.
ఎస్ సార్, అది సార్ ఒకటి పోలీస్ సపోర్ట్ కావాలి అండ్ స్టేట్ గైడ్ లైన్స్ కావాలి to help these groups sir which are suffering because of this.
No, very clear. రేపు
Sir Srinivas sir.
It must be around ten crores sir.
ఎంతమ్మా?
Ten crores వరకు ఉంటుంది సార్ దుర్వినియోగం జరిగింది sir.
No, we do one thing. వాళ్ళ గ్రూపులంతా కూడా మీరు ఒక పని చేయండి, వాళ్ళ ఆస్తులు రికవరీ చేసి ఇమ్మీడియట్గా మిగిలింది కావాలంటే మనం ఇచ్చి బ్యాంకులు కట్టేసి వాళ్ళని రివైవ్ చేయండి. ముందు వాళ్ళ ఆస్తులు రికవర్ చేయండి.
బోత్ సర్ప్ అండ్ మెప్మా రెండిట్లోనే sir.
ఎంత వస్తే అంత వచ్చింది.
Yes sir,
ఆ మెంబర్స్ పేరు తీసుకుని వాళ్ళని ప్రాసిక్యూట్ చేయడం, రికవర్ చేయడం, దానికి బ్యాలెన్స్ మ్యాచింగ్ ఇచ్చేసి వాళ్ళకపోతే కంప్లీట్ చేసేయడం.
ఓటీఎస్ కూడా అడగొచ్చు సార్ బ్యాంక్స్ని. వన్ టైం సెటిల్మెంట్ కింద కూడా వాళ్ళు కన్సెషన్ ఇస్తున్నారు sir.
అదే రెండు Work out చేయండి.
Yes sir,
thank you sir.
మీరు కేశవ్, మీరు ఇద్దరు కూర్చోకోరండి.
sure sir.
Okay.